అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. వర్షం వచ్చి క్లైమేట్ అంతా మాత్రం చాలా బాగుందండి. ఇంకా వర్షం పడుతూనే ఉంది. కేవలం ఐదు రూపాయలు మాత్రమే ఉన్న ఇంట్లో మరి ఒక ఆడపిల్ల ఫంక్షన్ ఎలా చేశారు ఈ వీడియోలో చూద్దామండి. నాకు ఫంక్షన్ అయితే జరిగిందండి. అప్పుడు నాన్న మా భవిష్యత్ కోసం హైదరాబాద్లో పని చూసుకోవడానికి వెళ్ళారు. నాన్న వెళ్ళి అప్పటికే ఇరవై రోజులు అవుతుంది. అప్పట్లో ఫోన్లు కూడా ఏమీ ఉండేవి కాదండి. నాన్నతో మాట్లాడడానికి కూడా అసలు వీలుండేదే కాదు. ఇంకా అప్పుడు నాన్న లేడు కాబట్టి పని వెంటనే దొరకదు కాబట్టి కుటుంబంలో ఉండే అవసరాలు తీర్చడానికి అమ్మ వ్యవసాయ పనులకైతే వెళ్ళేది. అలానే ఇల్లు గడిపేది. మరి ఆ టైంలో నేను మెచ్యూర్ అయితే అయ్యాను. అన్నయ్య కూడా ఇంట్లో లేడండి. అన్నయ్య అప్పుడు పదో తరగతి చదువుతున్నాడు. ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కలిసి ఒక చోట చేరి చదువుకునేవాళ్ళు కాబట్టి అన్నయ్య వాళ్ళ స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో నాతో అమ్మ మాత్రమే ఉందండి. అమ్మకు ఏం చేయాలో అర్థం కాలేదు. బోరు బోరున ఏడ్చిందండి నా వైపు చూసి. ఏంటి దేవుడా ఈ పరిస్థితి, నన్ను ఒంటరి దాన్ని చేశావు, కనీసం వాళ్ళ నాన్న కూడా లేడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి, చేతిలో ఐదు రూపాయలు మాత్రమే ఉన్నాయి, పిల్ల చేతిలో పెట్టడానికి ఒక్క పండు కూడా లేదు, ఏం చేయాలో అర్థం కాక ఏడ్చింది. నాన్నకు ఈ కబురు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. అప్పుడు మేము ఒక అద్దింట్లో కేవలం ఒక్క రూమ్లో మాత్రమే ఉన్న ఇంట్లో ఉంటున్నామండి. అక్కడే తినాలి, అక్కడే పడుకోవాలి. అమ్మకు ఎక్కడ కూర్చోపెట్టాలో నన్ను అసలు అర్థం కాలేదు. ఏం చేయాలో అని ఆలోచిస్తూ నన్ను అలాగే ఒక మూలకి చిన్న పీట అయితే వేసి కూర్చోపెట్టిందమ్మ. ఒకరి దగ్గరకు వెళ్ళి వస్తానమ్మా, నువ్వు జాగ్రత్తగా తలుపు వేసుకుని లోపలే కూర్చో, బయటికి రావద్దు నేను వచ్చేదాకా అని చెప్పి ఆ ఐదు రూపాయలు తీసుకొని అమ్మ బయటికి అయితే వెళ్ళింది. అమ్మ అసలు ఎవరిని కలవడానికి వెళ్ళింది, ఐదు రూపాయలు ఎందుకు తీసుకువెళ్ళింది అన్నది తర్వాత ఎపిసోడ్లో మీ ముందుకు తీసుకువస్తానండి. వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.